శ్రీమాత్రే నమః. Astro Lifeparihar ఛానల్కి స్వాగతం. మేషరాశి వారికి ఈ 2025 నుండి 2026 వరకు జరగబోయేటువంటి 10 రహస్యాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి చిన్న కామెంట్ చేయండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. అంటే ధీరత్వం, కోపం, ధైర్యం, చికాకు, విసుగు, ఆలోచన తక్కువ, దూకుడుతనం ఇవన్నీ కూడా మేషరాశి వారి అంటే వీరి జోడికి లక్షణాలన్నమాట. మేషరాశి వారికి ధీరత్వం ఎక్కువగా ఉంటుంది. అంటే ధైర్యంగా ఉంటారు. మనం పొరపాటున ఏమైనా అంటే వీరు వెనక ముందు ఆలోచించరు. చాలా త్వరగా దానికి ప్రతిస్పందన అనేది వీళ్ళ దగ్గర నుండి వచ్చేస్తూ ఉంటుంది. ఎవరైనా సరే, అది మిత్రులైనా బయటవారు అయినా ఎవరైనా ఒక మాట అంటే అస్సలు ఎట్టి పరిస్థితుల్లో ఈ రాశివారు సహించరు. వీరికి కుజుడు అధిపతి కాబట్టి కోపం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగా వీరు శాంతిస్తారు. వీరిని చూస్తే ఎవరైనా ఏమనుకుంటారంటే వీరు అహంభావులు, చాలా పొగరు, గర్వం లాంటి లక్షణాలు ఉన్నట్లుగా ఎదుటివారికి కనపడతారు. కానీ వీరిది స్ట్రైట్ ఫార్వర్డ్, అంటే ముక్కుసూటితనం, అతి తొందరగా అందరికీ అర్థం కారు. మేషరాశి వారికి కోపం లాంటి లక్షణాలను ఎక్కువ మంది హృదయాల్లో వీరు కోపిష్ఠులుగా ముద్రపడిపోతూ ఉంటారు. వీరి యొక్క మంచితనం చాలా అద్భుతంగా ఉంటుంది. స్నేహానికి, స్నేహితులకు చాలా చాలా విలువ ఇస్తారు. దయ, దానగుణం ఇలాంటివన్నీ కూడా ఈ మేషరాశి దానగుణం ఇలాంటివన్నీ కూడా ఈ మేషరాశి వారికి ఉంటాయి. మేషరాశి వారి దయార్ద్ర హృదయం. వీరు ఎవరి మీదనైనా విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. ఈ మేషరాశి వారు బలంగా పుష్టిగా ఉంటారు. ఎలాంటి అనారోగ్య సమస్యలు త్వరగా వీరి దగ్గరికి రావు. వీరి కళ్ళు చాలా గుండ్రంగా ఉంటాయి. మేషరాశి వారు ఆడవారిని చాలా తొందరగా ఆకర్షిస్తారు. అలా అని చెడు విషయాలు, చెడు ఆలోచనలు వీరిలో ఉండవు. వీరి శరీరతత్వం మాత్రం చాలా దృఢంగా ఉంటుంది. స్వభావం మాత్రం కొంచెం దూకుడుగా ఉంటుంది. ధైర్య సాహసాలతో వీరిని ఆకర్షించే తత్వం ఉంటుంది. అలా అని చెప్పి వీరు ఎక్కువగా ఆడవారి విషయాల్లో బలహీనంగా ఉండటం కానీ వారిని మోసం చేసే స్వభావం కానీ వీరికి ఉండదు. వీరిది పొట్టేలు యొక్క తత్వం, కొండనైనా ఢీకొట్టే తత్వం ఉంటుంది. వీరికి ఆవేశం ఎక్కువ. ఆవేశం తగ్గించుకుంటే చాలా చాలా బాగుంటుంది. అన్ని విషయాల్లో కూడా వీరు బాగా రాణించగలుగుతారు. మేషరాశి వారి వేడి తత్వము గల శరీరం. వీరికి ఎక్కువగా నిద్ర అవసరం. వీరిని అభిమానించే వారు చాలా ఉంటారు. వీరికి పైన చెప్పిన లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వారితో మాత్రమే వీరు కలిసిపోతారు. అంటే ఎక్కువగా ముక్కుసూటిగా వ్యవహరించే వారితో వీరి యొక్క స్నేహితులు ఉంటూ ఉంటారు. అలాంటి వారంతా ఒక్కటిగా ఏర్పడతారు. అంటే అందులో ఖచ్చితంగా ఎక్కువ పర్సెంట్ మేషరాశి వారే ఉంటారు. అలాగే ఈ రాశి స్వతంత్ర అభిప్రాయాలను కలవారుగా ఉంటారు. మేషరాశి అద్భుతమైన రాశి. మేషరాశి వారు ఏదైనా వస్తువు ఏదైనా తీసుకుంటే వీరి డామినేషన్ అడుగుతారు. ఈ రాశి వారికి ఆధిపత్యం ఎక్కువగా ఉంటాయి. వీరంతా ఆధిపత్యం వహించి ఏది కావాలంటే అది తీసుకోవాల్సిందే. మేషరాశి వారికి అలాంటి నేచర్ ఉంటుంది. మేషరాశి వారు సైన్యాధ్యక్షుడు అని కూడా చెప్పుకోవచ్చు. తన వర్గాన్ని కాపాడుకునే ప్రక్రియలో ఎంత దూరమైనా వెళ్ళేటటువంటి తత్వం వీరికి ఉంటుంది. అందుకే వీరికి ఎక్కువగా శత్రువులు కూడా ఉంటూ ఉంటారు. ఇక మేషరాశి ఎక్కువగా మార్పు కోరుకుంటూ ఉంటారు. వీరి పనులన్నీ కూడా చాలా తొందరగా అయిపోవాలి. చాలా మెల్లగా చేసేవాళ్ళు పనులు నిదానంగా అవుతున్నా కూడా వీరికి చికాకంగా, కోపంగా ఉంటుంది. తొందరగా పని అయిపోవాలి అనేది వీరికి ఉండే లక్షణంలో మొదటిది. ఇక పిల్లల విషయంలోకి వస్తే చాలా మక్కువ ఎక్కువగా ఉంటుంది. అంటే మేషరాశి వారు ఎక్కువగా పిల్లల మీద శ్రద్ధ ఎక్కువగా చూపిస్తారు. వారి అభివృద్ధి విషయంలో చాలా బాగా వీరు శ్రద్ధగా ఉంటారు. అంటే వీళ్ళు కష్టపడి దాన్ని ఎక్కువగా పిల్లల కోసం ఖర్చు పెట్టడానికి, పిల్లల అభివృద్ధి కోసం చూసుకోవటానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మేషరాశి వారి ఆర్థిక విషయానికి వస్తే వీరు అనవసరపు ఖర్చులు ఎక్కువ చేస్తారు. మేషరాశి వారికి శ్రమ, పట్టుదల, అత్యంత చతురత మనస్తత్వం కలిగిన వారు కావటంతో ఎక్కడికి వెళ్ళినా అనుకున్న పనిని నెరవేర్చుకోగలుగుతారు. వీరి బుద్ధి కుశలత వీరికి పెద్ద పెట్టుబడి అని చెప్పవచ్చు. అంతేకాకుండా మేషరాశి వారికి ఉన్నటువంటి మరొక గుణం ఏంటంటే పొగిడితే పొంగిపోతూ ఉంటారు. అది వీళ్ళతో ఎక్కువగా కనబడుతుంది. మేషరాశి వారికి ఎదుటి వారిలో ఏదైనా విషయం నచ్చకపోతే వారిని వెంటనే వదిలేస్తారు. తొందరగా ప్రేమకు లొంగిపోతారు. త్యాగం కూడా చేస్తారు. అలాగే ప్రేమ, కరుణ, దయ, జాలి ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. మేషరాశి వారికి ఎక్కువగా నీరంటే ఎక్కువ ఇష్టం ఉండదు. అంతేకాకుండా వీరు ఎక్కువగా ఒంటరితనాన్ని ఇష్టపడుతూ ఉంటారు. ఇక జీవిత భాగస్వామి విషయానికి వస్తే చాలా చాలా బాగుంటారండి. వాళ్ళని చాలా బాగా చూసుకుంటారు. ఇక వీరికి సహజంగా శుక్రుడు జాతకంలో బలంగా ఉంటే గనక మంచి భార్య వస్తారు. జీవిత భాగస్వామిగా అది మగవారైనా ఆడవారైనా కూడా మేషరాశిలో ఉన్న వారికి మంచి జీవిత భాగస్వామి అనేది రావటం జరుగుతుంది. వీరు ఇతరులను ప్రేమించడమే కాకుండా వారి నుంచి ప్రేమను సైతం పొందుతారు. క్షత్రియ రాశి అని కూడా చెప్పవచ్చు. అంటే ఒకే తత్వం అని. ఈ మేషరాశి వారి దగ్గరకు మనకు ఆ తత్వం కనపడదు. మేషరాశి వారికి బంగారం మరియు దుస్తుల విషయంలో ఎక్కువగా ఇష్టం ఉంటుంది. ధనం ఎక్కువ అంటే వీరు ముందు బంగారం బట్టలు కొంటారు. ఈ మేషరాశి వారు ఎప్పుడూ సౌందర్యంపై ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటి వాటిపై ఆసక్తి ఎక్కువ. వస్త్రధారణలోనూ తమ అభిరుచికి తగ్గట్టుగా వ్యవహరిస్తారు. వీరి వస్త్రధారణ చూసి చాలామంది వీరిని అనుసరిస్తారు. అంతేకాకుండా వీరు ఎక్కువగా రోగనిరోధక శక్తి కలిగి ఉంటారు. దూకుడుతనంతో ఎక్కువ మంది శత్రువులను కలిగి ఉంటారు. కాబట్టి వీరు ఈ దూకుడు విషయంలో కొద్దిగా సహనంతో ఉంటే గనక చాలా చాలా అద్భుతాలు చేయడమే కాకుండా విజయాలు ఎక్కువగా ఉంటాయి. అప్పుడు వీరికి వీరు చేయాల్సిందల్లా వీరిలో ఉన్నటువంటి కోపాన్ని కొద్దిగా తగ్గించుకోవాలి. ఈ మేషరాశి వారికి గురువు యొక్క సాంగత్యం, పెద్దవారితో అనుకూలత అనే విషయాలు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా స్త్రీలను బాగా ఆకర్షించగలుగుతారు. మంచి దాన ధర్మాలు కూడా చేస్తారు. సహా కార్యక్రమాలు బాగా చేస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా అద్భుతమైన మనస్తత్వం కలిగిన వారు ఈ మేషరాశి వారు. తొందరపాటుతనం కొద్దిగా ఎక్కువే. మేషరాశి వారు ఉదార స్వభావం కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ తమ లక్ష్యాన్ని పూర్తి చేసుకోవాలనే సంకల్పంతో ఉంటారు. ఈ సమయంలో కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. వీరికి ప్రేమాభిమానాలు ఎక్కువ. అలాగే అందరి నుంచి ఇదే భావాలను తిరిగి పొందుతారు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే కనుక వీరికి తలకు సంబంధించిన, కడుపుకు సంబంధించిన ఇబ్బందులు, కళ్ళకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా తలెత్తే అవకాశం ఉంటుంది. వీరు ఆహార విషయంలో మంచి ఆహారం తీసుకుంటారు. ఆహార విషయంలో కూడా స్పైసీగా ఉండే ఆహారం ఇష్టపడుతూ ఉంటారు. వీరికి నిద్ర అనేది బాగా ఉంటే గనక బాగా ఎక్కువగా పనిచేయగలుగుతారు. టెక్నికల్ విద్యలో, ఏరోనాటికల్ సంబంధించినటువంటి విద్యలో, ఉద్యోగాల రంగాల్లో స్థిరపడతారు. వీరికి కళలంటే కూడా బాగా ఇష్టం ఉంటుంది. మరి ఏదైనా పట్టుకుంటే అది ఖచ్చితంగా గెలవాలనేటువంటి తత్వం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. విదేశీ సంబంధాలు కూడా వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. వీరి జాతకంలో బుధుడు బాగుంటే గనక ఉన్నత విద్య బాగుంటాయి. మేషరాశి వారు తొందరగా పదవులు పొందగలరు. తొందరగా ఉద్యోగాలను సంపాదించుకోగలరు. తొందరగా పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. అలాగే రాశి వారికి చంచల మనస్తత్వం కూడా ఉంటుంది. నిమిష నిమిషానికి వీరి ఆలోచనలు మార్చుకుంటారు. ఈ రాశి వారు ఎక్కువగా ఆరోగ్యంపై దృష్టి పెడతారు. వీరికి కోపం ఎక్కువ కాబట్టి చిన్నపాటి అవమానం జరిగినా తట్టుకోలేరు. దీనివల్ల వీరు ప్రతికూల సమస్యలను ఎదుర్కొంటారు. ఈ రాశిలో కొంతమంది తప్పులు చేసినా వాటిని అంగీకరించడానికి ససేమిరా అంటారు. దానివల్ల వీరు ఆ తర్వాత భారీగానే నష్టపోతారు. మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువ. అధికముగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావము చిన్న వయసులోనే అవగతమవుతుంది. మేషరాశి వారి స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. చూశారు కదండి మేషరాశి వారి యొక్క లక్షణాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.